హలో అండి, welcome to my channel Vijaya's Moonshine Divine Tarot. Friends, మనం ఈరోజు ఈ న్యూ మూన్ తర్వాత మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం చూడబోతున్నామండి. ఫస్ట్ నేను మీ ఫీలింగ్స్ చూస్తాను, తర్వాత మీ పర్సన్ ఫీలింగ్స్ చూస్తానండి ఈ వీడియోలో. ఈ న్యూ మూన్ తర్వాత మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. ఇవి మీ ఫీలింగ్స్ అండి. ఓకే, చాలామందికి న్యూ మూన్ తర్వాత మీ పర్సన్తో గొడవలు కూడా జరుగుతూ ఉండొచ్చు అండి. అండ్ కొంతమంది మీ పర్సన్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు. మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే అంటే మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు చాలా. ఎంత అంటే డే ఆర్ నైట్ ఆ పర్సన్ని అసలు ఏ వర్క్ చేస్తున్నా ఆ పర్సన్ గురించి ఆలోచించడం అనమాట. 24/7 మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారండి. ఇంకా ఆ పర్సన్ దగ్గర నుంచి మీ కాల్ ఎప్పుడు వస్తుందా, మెసేజ్ ఎప్పుడు వస్తుందా అని మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ మీ పర్సన్ గురించి మీరు ఎవరితోనో గొడవ కూడా పడతా ఉన్నారండి. లేదా మీ పర్సన్తో అన్నా మీకు ఆర్గ్యుమెంట్స్ జరుగుతూ ఉండొచ్చు. ఇంకా మీకు ఆ పర్సన్ సరిగా టైం ఇవ్వడం లేదు కావచ్చు, లేదా మిమ్మల్ని కాదనుకొని వేరే పర్సన్ దగ్గర కన్నా, లేదా మీకు బ్రేకప్ చెప్పేసి వేరే పర్సన్తో అన్నా రిలేషన్షిప్లో పెట్టుకొని ఉండొచ్చు ఈ పర్సన్. తనతో మీరు చాలా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటున్నారండి. ఎందుకంటే మీ పర్సన్ విషయంలో మీరు చాలా ఇన్వెస్ట్ చేసి ఉన్నారనమాట. మీ ఎనర్జీ మొత్తం ఈ పర్సన్ గురించి పెట్టేసి ఉన్నారండి. తను ప్రతి క్షణం ప్రతి నిమిషం తను ఎలా ఉన్నారు, హ్యాపీ ఉన్నారా లేదా, ఏ ప్రాబ్లం చిక్కుకున్నారా, తనకి మీరు మనీ పరంగా కూడా తనకు మీరు మనీ పరంగా హెల్ప్ చేయడం, ఇంకా కరెక్ట్ టైంకి తిన్నారా లేదా, ఎలా ఉన్నారు అనేసి మీరు ఆ పర్సన్ గురించి ప్రతి క్షణం ఆలోచించడం అండి. కానీ ఈ పర్సన్ ఏం చేశారు లాస్ట్ కంటే థర్డ్ పర్సన్ గురించి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడం అన్నమాట. దానివల్లనే మీరు చాలా బాధపడుతూ ఉన్నారండి, చాలా మిస్ అవుతున్నారు మీ పర్సన్ని. అండ్ సరే తను వెళ్ళిపోయినా కూడా ఇంకా మీరు ఆ పర్సన్ కావాలి అనేసి మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారండి. చాలా దీర్ఘంగా మీ పర్సన్ గురించి ఆలోచించడం, తను అక్కడ సరే థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళిపోయారు, అక్కడ హ్యాపీగానే ఉన్నారా లేక వాళ్ళిద్దరి మధ్యలో ఏమైనా ఆర్గ్యుమెంట్స్ జరుగుతూ ఉన్నాయా అని కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ కొంతమందికి మీ పర్సన్కి మీరు చాలా మనీ పరంగా కూడా హెల్ప్ చేస్తున్నారు ఈ పర్సన్కి. కానీ ఈ పర్సన్ మీతో లైఫ్ని పంచుకోలేదు, అలాగని మీరు ఇచ్చిన మనీ కూడా మీకు ఇవ్వలేదండి. దాని వలన మీరు చాలా బాధపడుతూ ఉన్నారండి. మీ విష్ ఏమిటి అంటే ఈ పర్సన్తో హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి, ఇంకా తనతో మ్యారేజ్ అయిపోయినట్టుగా, మీ ఇద్దరికి 2 కిడ్స్ ఉన్నట్టుగా అవన్నీ మీరు ఊహించుకున్నారు పాస్ట్లో. ఈ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా బాధ పెట్టున్నారండి. ఇంకా తను థర్డ్ పార్టీని చూస్ చేసుకొని వెళ్ళిపోయారు కదా మీ పర్సన్, మీకైతే ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదండి. అండ్ మీకు డౌట్ కూడా రాకుండా తను జాగ్రత్త పడ్డారు అని చెప్పొచ్చండి. ఈ పర్సన్ కొద్ది కొద్దిగా ఈ పర్సన్ మీకు ఇగ్నోర్ చేసుకుంటూ రావడం అనమాట. మీకు ఎక్కడో డౌట్ అనేది వస్తూ ఉందండి. సరే ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నారు, ఏదో ఒక క్లారిటీ రాకపోతుందా, ఖచ్చితంగా క్లారిటీ వస్తుంది అని మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. లాస్ట్కి మీ పర్సన్ వేరే పర్సన్ని మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోవడం, దాని వలన మీకు చాలా బాధపడుతూ ఉన్నారండి. ఇంకా మీ బాడీలో ఒక్కొక్క పార్ట్స్ అంతా దూరం అయిపోయినట్టుగా ఒకటేసారి బాంబు పేలినంత పని అయిపోయిందనమాట మీకు. నేను ఇంతగా నమ్మిన పర్సన్ నన్ను ఇంత మోసం చేస్తారా అనేసి మీరు చాలా బాధపడుతూ ఉన్నారండి. ఆ పర్సన్తో మీరు ఎందుకు గొడవ పడ్డారు అంటే తను చూస్ చేసుకున్న పర్సన్ మంచి పర్సన్ కూడా అయి ఉండకపోవచ్చండి. సో దాని వలన కూడా ఇంకా ఈ పర్సన్ ఎప్పుడు హ్యాపీగానే ఉండాలి, ఎలాంటి ప్రాబ్లంలో కూడా చిక్కుకోకూడదు, మీరిద్దరు హ్యాపీగా ఉండాలి, లైఫ్ లాంగ్ మంచిగా ఉండాలి అనేసి మీరు కోరుకుంటున్నారండి. ఇప్పటికి కూడా ఈ పర్సన్ మీతో ఉండాలి, హ్యాపీగా ఉండాలి ఆ పర్సన్ అనేసి కోరుకుంటున్నారండి మీరు. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని లెక్క కూడా చేయడం లేదు, మిమ్మల్ని పట్టించుకోవడం లేదండి ఈ పర్సన్. ఇంకా మీ ముందే తిరగడం అన్నమాట, అదర్ పర్సన్తో హ్యాపీగా ఉండడం, వాళ్ళతోని ఇంకా మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, మీ నెంబర్ బ్లాక్లో పెట్టేసేయడం, ఇంకా మీరెవరో పరిచయం లేనట్టుగానే తను ప్రవర్తించడం, దాని వలన కూడా మీరు చాలా హర్ట్ అవుతున్నారు, చాలా బాధపడుతూ ఉన్నారండి. అండ్ ఇప్పటికీ ఆ పర్సన్ దగ్గర నుంచి కాల్ మెసేజ్ ఏమైనా వస్తుందని కూడా మీరు వెయిట్ చేస్తూ ఉన్నారండి. ఈ ఫుల్ మూన్ తర్వాత మీ లైఫ్లో ఒక చేంజ్ అనేది రాబోతుందండి. ఎందుకంటే ఇక్కడ నాకు 2 మేజర్ రకాల కార్డ్స్ కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో అది మీకు దక్కబోతుందండి. ఎందుకంటే మీ పర్సన్ కూడా ఉండొచ్చండి. నేను ఎవరైతే పర్సన్ గురించి వెయిట్ చేస్తున్నారో వారి గురించి చెప్తున్నాను, ఇంకా మీ పర్సన్ వద్దు అనుకునే వారి గురించి నేను చెప్పడం లేదండి. ఓకే, మీరు ఫన్నీగా కూడా చూసి వదిలేయండి. ఓకే, నేను పర్సన్ గురించి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వారి గురించే చెప్తున్నాను. మీరు దేని గురించి అయితే వెయిట్ చేస్తున్నారో, దేని గురించి అయితే మేనిఫెస్ట్ చేస్తున్నారో వారి దగ్గర నుంచి మీకు గుడ్ న్యూస్ వస్తుందండి త్వరలోనే. నేను లాస్ట్లో చూస్తాను ఎన్ని రోజులలో ఆ పర్సన్ దగ్గర నుంచి మీకు గుడ్ న్యూస్ వస్తుంది. గుడ్ న్యూస్ అయితే వస్తుంది పక్కా. సో 1 వీక్ తర్వాత వస్తుందా, 2 వీక్స్ తర్వాత వస్తుందా నేను లాస్ట్లో చెప్తాను. ఓకే, అండ్ మీ లైఫ్లో ఒక న్యూ బిగినింగ్ కూడా అవుతుందండి. ఒక ఎలా అంటే ఇప్పుడు దాకా ఒక సైకిల్ ఎండ్ అయింది, మీ లైఫ్లో ఒక న్యూ సైకిల్ అనేది స్టార్ట్ అవబోతుందండి. అది ఎలా అంటే మీ బంగారు భవిష్యత్తుకి పునాది లాంటిదన్నమాట. అలాంటిది ఏదో జరగబోతుంది అని అనిపిస్తుందండి నాకు. ఓకే ఓకే ఇంకా చూద్దాం మనం. మీరు ఈ రిలేషన్షిప్ మీద చాలా వర్క్ చేస్తున్నారండి, కానీ మీ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోలేదు. మీ విష్ ఏంటిదంటే ఆ పర్సన్తో రీయూనియన్ అవ్వాలి, ఇంకా మీరు హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి అని చాలామంది కోరుకుంటూ ఉంటున్నారు. అండ్ మీ పర్సన్ ఒక మంచి పొజిషన్లో ఉండే పర్సన్ కూడా ఉంటారండి. ఈ పర్సన్ ఎలా అంటే లేదా ఒక రిచ్ పర్సన్ కూడా ఉంటారనమాట. ఒక ప్రిన్సిపాల్ కానీ లేదా ఒక బాస్కెటర్లో ఉండే పర్సన్ అనమాట. ఒక మంచి పొజిషన్లో ఉండే పర్సన్ కూడా ఉంటారు. అండ్ మీకు తెలియకుండానే మీ పర్సన్ వేరే వారితో మీ గురించి గాసిప్స్ మాట్లాడడం కూడా జరిగిందండి పాస్ట్లో. దాని వలన మీరు చాలా బాధపడతా ఉన్నారండి. ఎందుకంటే మీ పర్సన్కి ఆ ప్యూర్ లవ్ని పంచారు, కానీ ఈ పర్సన్ అయితే ఇంకా అదర్ పర్సన్ గురించి మీ గురించి చెడుగా మాట్లాడడం అనమాట. ఇంకా మీరు ఎలా అంటే ఇంకా బ్యాడ్గా మీ గురించి మాట్లాడడం కూడా జరిగింది. మీరు మంచివారు కాదు, సాధించుకుంటారు అలా కూడా తను మాట్లాడి ఉండొచ్చు. దాని వలన కూడా మీరు చాలా హర్ట్ అయ్యి ఇంకా మీరు ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఉన్నారండి. చాలా మానసిక అశాంతితో ఉన్నారు, చాలా బాధపడుతూ ఉన్నారు. మీకు తెలియకుండానే మీ పర్సన్ మీతో మాట్లాడుతుంటేనే వేరే వారితో, అదర్ పర్సన్తో గాసిప్స్ మాట్లాడడం జరిగిందండి. ఈ విషయం మీకు తెలిసి చాలా బాధపడుతూ ఉన్నారు మీరు పాస్ట్లో. కొంతమందికి ప్రజెంట్లో కూడా జరిగి ఉండొచ్చు. మీ పర్సన్ ఇంకా మిస్ అవుతూ ఉన్నారండి. ఎందుకంటే ఈ పర్సన్కి మీరు ఇంత లవ్ ఇచ్చారు, అంత కేరింగ్ ఇచ్చారు, అన్ని విధాలుగా మీరు హెల్ప్ చేసి ఉన్నారండి మనీ పరంగా. అండ్ తను ఏ విషయంలో బాధపడ్డా ఇంకా మీరు తనకు ఉన్నారు అన్నట్టు ఒక ధైర్యాన్ని ఇచ్చారండి ఈ పర్సన్కి. మీరు ఇంత కేరింగ్ మీరు ఆ పర్సన్కి పంచిన ఈ పర్సన్ మిమ్మల్ని లెక్క చేయకపోయేసరికి చాలా బాధపడతా ఉన్నారు మీరు. మీ పర్సన్ మీకు తెలియకుండానే వేరే వారితో గాసిప్స్ మాట్లాడడం వలన ఈ విషయం మీకు తెలిసి ఆ పర్సన్తో మీరు ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నారండి. ఆ పర్సన్తో ఆర్గ్యుమెంట్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ మీరే బాధపడడం, అది కోపంతో కాదండి, చాలా బాధతో ఆ పర్సన్తో గొడవ పడి ఉన్నారు. ఒక మదర్ కేరింగ్, ఒక ఫాదర్ కేరింగ్ అనేది చూపించారండి ఆ పర్సన్కి. మీరు ఒక మదర్ లాగా, ఒక ఫాదర్ లాగా అంత బాగా చూసుకున్నారు కదా, అవన్నీ మీకు గుర్తొస్తున్నాయి అన్నమాట. ఈ పర్సన్ని ఒక అమ్మలాగా చూశాను, ఒక నాన్నలాగా చూశాను, అంత ప్రేమను పంచాను, ఈ పర్సన్ నన్ను ఎందుకు ఇంత మోసం చేశారు అనేసి మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం అన్నమాట. తనతో గొడవ పెట్టుకున్న తర్వాత కూడా ఆ పర్సన్ బాధపడుతున్నారా అంటే లేదండి, మీరే బాధపడుతున్నారు. అనవసరంగా గొడవ పెట్టుకున్నారా, నేను గొడవ పడడం వల్ల ఈ పర్సన్ ఏమైనా బాధపడుతున్నారా అని మళ్ళీ మీరే బాధపడడం అన్నమాట. మీకు కూడా చాలా ఆప్షన్స్ అనేది ఉన్నాయండి, కానీ మీరు మీ పర్సన్ని చూస్ చేసుకొని ఉన్నారు. మీ ముందు ఎన్ని ఆప్షన్స్ ఉన్నా మీరు వద్దు, మీ పర్సనే కావాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. కానీ మీ పర్సన్ మాత్రం థర్డ్ పార్టీని చూస్ చేసుకొని వెళ్ళిపోయారండి. తన దగ్గర మనీ ఎక్కువ ఉండొచ్చు, లేదా మీతో ఉన్న రోజులు ఉండి తనకు సరదా అనేది పోయిన తర్వాత ఆ అదర్ పర్సన్తో వెళ్ళిపోవడం అనమాట. దాని వలన కూడా మీరు చాలా బాధపడుతూ ఉన్నారండి. చాలా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారండి. చీటింగ్ ఎనర్జీ అనమాట. మీకు చీటింగ్ జరిగిందండి మీ లైఫ్లో. 2 కార్డ్స్ అవే రిఫ్లెక్ట్ చేస్తున్నాయి. మీ గురించే మీ పర్సన్ అదర్ పర్సన్తో చీటింగ్ మాట్లాడడం అనమాట. వేరేగా ఇంకా చెప్పాను కదా, మీరు మంచివారు కాదు, చాలా సాధించుకుంటారు, ఇప్పుడు మీరు చెప్పినట్టే జరగాలి, అలా అలా చెప్పి ఉన్నారండి. అవన్నీ ఏమి నిజాలు కావని మీకు తెలుసు, మీ పర్సన్కి తెలుసు. కాకపోతే మీ నుంచి తప్పించుకోవడానికి ఈ పర్సన్ ఆడిన అబద్ధాలు అని చెప్పొచ్చండి. అమావాస్య తర్వాత, అమావాస్య రోజు బాధపడుతున్నారు, అమావాస్య తర్వాత కూడా బాధపడుతూ ఉన్నారండి. ఇంకా ఈ రిలేషన్షిప్ నుంచి బ్యాక్ స్టెప్ తీసుకొని ఉన్నారండి చాలామంది. ఇలాంటి వారు మన జీవితంలో ఇంకా అవసరమా అని చాలామంది అనుకుంటున్నారనమాట. ఇంకా ఫ్రెండ్స్, నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, మీకు ఏదైతే రెజొనేట్ అవుతుందో అంతవరకే తీసుకోండి. రెజొనేట్ కాంది మీకోసం కాదు మెసేజెస్, ఇంకా మీకోసం వేరే వీడియో వస్తుంది. అండ్ ఇది ఎవరికైతే రెజొనేట్ అవుతుందో వారే తీసుకోండి. ఓకే, ఈ పర్సన్కి మీరు మనీ పరంగా కూడా హెల్ప్ చేసి ఉన్నారండి. నేను కాపాడుకున్న మనీ అంతా ఈ పర్సన్ని నమ్మి ఇచ్చాను, ఒక మదర్ లాగా ఫాదర్ లాగా తనని నమ్మి తను బాధపడకూడదని ఇచ్చాను, కానీ తను నన్ను మోసం చేశారు, నా గురించే చెడుగా చెప్పడం జరిగింది. అందుకని ఇంకా మీరు చాలా బాధపడడం అన్నమాట. ఇవన్నీ గుర్తుకు తెచ్చుకొని బాధపడతా ఉన్నారండి. మీరు రూపాయి రూపాయి కూడబెట్టుకున్న మనీ కూడా ఈ పర్సన్ని నమ్మి ఇచ్చున్నారండి చాలామంది. మీది మీ పర్సన్ది past life connection and soulmate connection అండి మీది.
ఈ పర్సన్ని మీరు పాస్ట్ లైఫ్ నుంచే తెచ్చుకున్నారండి, ఎందుకంటే ఈ కర్మ అంతా అనుభవించడానికి అనమాట. ఇంకా ఇప్పటికైనా ఎండ్ అయిందా అంటే కొంతమందికి ఎండ్ అయింది. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంతా వాళ్ళు వచ్చింది కదా, కొంతమందికి ఈ కర్మ ఎండ్ అయింది ఈ అమావాస్యతో అని చెప్పొచ్చు. అండ్ కొంతమందికి స్టార్ట్ అవుతుందండి కర్మ, ఇంకా బాధపడేది ఉందన్నమాట మీకు ఇంకా. అందుకని ఇంకా కొంతమందికి ఈ పర్సన్తో బాధపడడం ఇంకా ఉంది, దానివల్లనే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. అండ్ కొంతమందికి ఈ అమావాస్యతో ఆ కర్మ అనేది ఎండ్ అవుతుందండి. దానివలన మీరు ఇంకా ఈ రిలేషన్షిప్ నుంచి బ్యాక్ స్టెప్ తీసుకున్నారనమాట. చాలామంది చాలా స్ట్రాంగ్గా కోరుకుంటున్నది ఏంటంటే ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి, ఇంకా ఈ బాధ నుంచి బయటపడడానికి ఎక్కడికైనా దూరంగా వెళ్ళాలి, కొద్దిగా మనశ్శాంతిగా ఉండాలి, మనశ్శాంతి కొద్దిగా దూరంగా వెళ్తేనైనా దొరుకుతుందేమో అని కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. ఎక్కడికైనా ట్రావెల్ కూడా చేయబోతున్నారు మీరు. అండ్ కొంతమందికి మీ పర్సన్ మీద చాలా కోపం ఉందండి. మీకు ఎంత కోపం అంటే ఆ పర్సన్ మీ ముందు కనిపిస్తే ఎలా అంటే ఇంకా సారీ గాయస్ వేరేలా అనుకోవద్దు, ఇంకా ఆ పర్సన్ వస్తే ఇంకా పొడిచేయడం అనమాట. చాలా కోపంగా ఉన్నారండి కొంతమంది. ఎంత కోపం అంటే ఇంకా మీకు మీరే కంట్రోల్ చేసుకోలేరండి ఈ పర్సన్ మీ ముందు కనిపిస్తే, అంత కోపంలో ఉన్నారు. ఓకే అండి, ఇప్పుడు మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాం మనము. తను కూడా ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు తెలుసుకుందాం. మీ పర్సన్ ఎనర్జీస్, మీ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారో చూద్దామండి ఇప్పుడు మనము. చూశారు కదా, మీ పర్సన్ రెండు విషయాల మీద జగిల్ అవ్వడం అనమాట. తన లైఫ్లో 2 పర్సన్స్ ఉన్నారు, మీరు కాక ఇంకొక పర్సన్ కూడా ఉన్నారండి. అందుకని మీరా వారా కంపారిజన్, వేరే వారితో మిమ్మల్ని కంపారిజన్ చేస్తూ ఉన్నారండి ఈ పర్సన్. కొంతమందికి మ్యారేజ్ అయ్యి కూడా ఉండొచ్చు మీ పర్సన్కి వేరే వారితో. స్టక్ ఎనర్జీలో ఉన్నారు, స్టక్ అయిపోయారు. మీకు కాల్ మెసేజ్ చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి మీ పర్సన్.
మీకు ప్రపోజ్ చేయాలి అని కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. అది కూడా మీకు కాల్ మెసేజ్ చేయాలి, మీతో మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అని ఆలోచిస్తూ ఉన్నారంటే ఒక రొమాంటిక్గా మాట్లాడడం అనమాట మీతో. ఎలా అంటే ఇంకా మీరే అర్థం చేసుకోండి, రొమాంటిక్ ఫీల్తో మాట్లాడాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి పర్సన్. కానీ అది మెచ్యూర్గా అంటే కాదండి, ఇన్మెచ్యూర్గా ఆలోచిస్తున్నారు. మీ పర్సన్కి ఎప్పుడు బుద్ధి రాదండి, సారీ, చాలా ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారండి ఈ పర్సన్. ఒకవేళ నిద్రపోదామనుకున్నా మీ గురించి సడన్గా పీడకలలు రావడం అనమాట తనకి చెడుగా. ఇంకా తను చేసిన నమ్మక ద్రోహం ఉంటుంది కదా మీకు, అవన్నీ తనకు కల రూపంలో రావడం, మీరు ఏడుస్తూ ఉన్నారు కదా, అవన్నీ తనకు కల రూపంలో కూడా వెళ్తున్నాయండి. దానివల్ల తను సడన్గా నిద్ర నుంచి లేవడం అనమాట. లేచి ఇంకా తల పట్టుకొని ఏడవడం, ఇంకా ఆ పీడకలలు తను చాలా భయపెట్టేస్తున్నాయి అని కూడా చెప్పచ్చండి. దాని వలన చాలా బాధపడుతూ ఉన్నారు ఈ పర్సన్ కూడా. అండ్ ఓవర్ థింక్ కూడా చేస్తూ ఉన్నారండి. ఎందుకంటే ఈ పర్సన్ ఇంకా మిమ్మల్ని చాలా బాధ పెట్టున్నారు కదా, అందుకని ఇంకా నిద్రపోనివ్వకుండా ఆ పీడకలలతోనే ఇంకా సతమతం అవుతున్నారు మీ పర్సన్ కదా. మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి, మీతో మాట్లాడాలి, మీ దగ్గరికి రావాలి, ఒకసారైనా మీతో కలిసి మాట్లాడాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి ఈ పర్సన్. ఈ పర్సన్కి కొద్దిగా పొగరు ఉంటుందండి, అండ్ చాలా స్ట్రాంగ్ పర్సన్ కూడా అండి. తను ఏమనుకుంటే అది చేస్తారంటమాట ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్కి ఎలా అంటే మీరు మూవ్ ఆన్ అయిపోతున్న విషయం కూడా తెలిసిపోతుందండి. ఇంకా ఇక్కడ చెప్పాను కదా, మీ ఎనర్జీలో మీరు ఇంకా ఈ బాధ భరించలేక మూవ్ ఆన్ అయిపోవాలి అని ఎప్పుడైతే ఆలోచిస్తారో ఈ పర్సన్ అప్పుడే మీ లైఫ్లోకి మళ్ళీ ఎంటర్ అవుతారండి. ఇంకా మీరే మీ పర్సన్కి కట్ చేసి పాడేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు కదా, అందుకని మీ పర్సన్కి హార్ట్ బ్రేక్ అయిందండి. చాలా బాధపడుతూ ఉన్నారు ఈ పర్సన్ ఇప్పుడు. అండ్ ఇంకో ఎనర్జీ ఏం రిఫ్లెక్ట్ అవుతుందంటే మీ పర్సన్కి థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు కూడా హార్ట్ బ్రేక్ చేశారండి మీ పర్సన్కి. దాని వలన కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. మీ పర్సన్కి ఆల్రెడీ మ్యారేజ్ కూడా అయి ఉంటుంది. అండ్ కొంతమందికి మీ పర్సన్కి వేరే వాటితో ఎంగేజ్మెంట్, మ్యారేజెస్ జరిగే ఛాన్స్ కూడా ఉందండి. పెండింగ్లో కూడా ఉండి ఉండొచ్చు. ఇక్కడ థర్డ్ పర్సన్ కనిపిస్తున్నారు నాకు మీ పర్సన్ లైఫ్లో. సో వారు మీ పర్సన్కి చాలా బాధ పెట్టి ఉన్నారు, నమ్మక ద్రోహం చేసి ఉన్నారండి ఏదో ఒక విషయంలో. దాని వలన మీ పర్సన్ చాలా బాధపడుతూ ఉన్నారు. ఇంకా ఆ బాధ నుంచి తను బయటపడడానికి మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. మీ దగ్గరికి రావాలి, మీతో కలవాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట.
థర్డ్ పర్సన్ బాధ పెట్టారు కదా, అందుకని ఆ బాధ నుంచి తను బయటపడడానికి మాత్రమే మీ లైఫ్లోకి రావాలి, మీ ఎనర్జీ అంతా తను లాక్కెళ్ళిపోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. మీరు జాగ్రత్తగా ఉండండి. మీ ఎనర్జీ అస్సలు ఇవ్వకండి మీ పర్సన్కి. స్ట్రెంగ్త్ కూడగట్టుకుంటున్నారండి మీ లైఫ్లోకి రావడానికి. ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఇప్పుడు రావాలి అంటే ఎంత భయపడుతున్నారంటే, పోయి పోయి లైన్ నోట్లో తలపెట్టడం ఎంత డేంజరో అంత డేంజర్ ఫీల్ అవుతున్నారండి మీ పర్సన్ ఇప్పుడు. దానికోసమే తను ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారనమాట. హీల్ అవుతున్నారు. ఎందుకంటే ఇక్కడ తనకి ఇక్కడ 3 of swords and 10 of swords, తన కత్తులు అనేది అటఫా అటఫా అని పుచ్చుకుంటున్నాయండి మీ పర్సన్కి. అంత బాధపడతా ఉన్నారు. ఎందుకంటే థర్డ్ పార్టీ చాలా స్ట్రాంగ్ పర్సన్ కూడా ఉంటారండి. మీ పర్సన్ ఒక మాట అంటే తను 10 మాటలు అనేసి వదిలిపెట్టి ఉండొచ్చు, లేదా మీ పర్సన్కి వేరే తను ఇంకా ఏదో ఒక విషయంలో అయితే మీ పర్సన్కి చాలా నమ్మక ద్రోహం చేశారండి. ఏదో ఒక విషయంలో అయితే మీ పర్సన్కి చాలా నమ్మక ద్రోహం అనేది ఎదురైందండి. ఈ పర్సన్ మీకైతే ఎలా నమ్మక ద్రోహం చేశారో ఆ పర్సన్కి కూడా సేమ్ వేలోనే యూనివర్స్ ఊరుకోరు కదా. మనం ఎవరికైనా నమ్మక ద్రోహం చేస్తే మనకు కూడా యూనివర్స్ అనేది సేమ్ అదే వేలో చేస్తుందండి. కాబట్టి ఎవరు ఎవరికి నమ్మక ద్రోహం చేయాలి అని ఎప్పుడూ అనుకోవద్దండి. అందరు బాగుండాలి అని కోరుకోవాలి. ఓకే, రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారండి మీ పర్సన్. ఓకే, ఇప్పుడు మనము మీ person past, present, future and మీది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూద్దామండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూద్దామండి. మీ పాస్ట్, ప్రజెంట్ అండ్ ఫ్యూచర్. పాస్ట్లో మీరు చాలా బాధపడతా ఉన్నారండి. ఎందుకంటే మీ పర్సన్ పాస్ట్లో మీకు చాలా నమ్మక ద్రోహం చేసి ఉండొచ్చు. అండ్ మీ చుట్టూ మీ గురించి వేరే వారితో గాసిప్స్ మాట్లాడడం అనమాట. అండ్ ప్రజెంట్లో ఏదో ఒక విషయంగా మీరు చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ ఫ్యూచర్లో మీ లైఫ్లో ఒక పర్సన్ రాబోతున్నారండి. ఫ్యూచర్లో ఆ పర్సన్ దగ్గర నుంచి మీకు కమ్యూనికేషన్ వస్తుందా లేదా అని కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. And me person past, present and future. Oh super. పాస్ట్లో మీ పర్సన్ మిమ్మల్ని కట్ చేసేసారండి. చెప్పాను కదా, మిమ్మల్ని మీతో మాట్లాడుతూనే వేరే అదర్ పర్సన్తో ఉండడం అనమాట. వేరే పర్సన్తో కాల్, మెసేజ్ మాట్లాడుతూ ఉండడం, అండ్ మీరు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోవడం, మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వకపోవడం, ఇంకా మిమ్మల్ని కొద్ది కొద్దిగా ఇగ్నోర్ చేస్తూ ఉన్నారండి మీ పర్సన్ పాస్ట్లో. దాని వలన మీరు చాలా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. మిమ్మల్ని రాను రాను తను కట్ చేసేసారు తన లైఫ్లో నుంచి అని చెప్పొచ్చండి. అండ్ ప్రజెంట్లో తను మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మీతో కాంటాక్ట్లోకి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ ఫ్యూచర్లో మీరు ప్రపోజ్ చేయబోతున్నారు. ఇక్కడ మీ పర్సన్ కూడా ఏస్ ఆఫ్ కప్స్ కప్ పట్టుకొని రెడీగా ఉన్నారండి. తను కూడా మీకు ప్రపోజ్ చేయడానికి రెడీగా ఉన్నారండి. ఇద్దరు సేమ్ ఎనర్జీలో ఉన్నారండి. ఫ్యూచర్లో మీ ఇద్దరికి న్యూ బిగినింగ్ అవుతుందండి, డౌటే లేదు. ఓకే ఓకే అండి. ఇప్పుడు మనము మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూద్దాము. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది? మేషరాశి వారు మీ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతూ ఉన్నారండి, చాలా బాధపడుతూ ఉన్నారు. అండ్ వృషభ రాశి వారు మీకు హార్ట్ బ్రేక్ అవుతుందండి, చాలా బాధపడుతూ ఉన్నారు. అండ్ మిథున రాశి వారు మీ ఎమోషన్స్ బ్యాలెన్స్ పెట్టుకొని ఉన్నారండి. మీరు మీ చుట్టూ వాల్ పెట్టుకుంటున్నారనమాట, మీ లైఫ్లోకి ఎవరిని రానియకుండా. అండ్ కర్కాటక రాశి వారు మీ లైఫ్లోకి మీ పాస్ట్ పర్సన్ వస్తున్నారండి, మీకు ప్రపోజ్ కూడా చేయబోతున్నారు. అండ్ సింహరాశి వారు మీ లైఫ్లోకి వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ వస్తున్నారండి. అండ్ కన్యా రాశి వారు మీకు ఎవరితోనో ఆర్గ్యుమెంట్స్ వస్తుందండి ఈరోజు, దాంతో మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. కొద్దిగా జాగ్రత్త అయితే ఉండండి కన్యా రాశి వారు. అండ్ తులారాశి వారు మీకు ఎవరితోనో ఆర్గ్యుమెంట్స్ వస్తుందండి ఈరోజు, దాని వలన మీరైనా బాధపడతా ఉండొచ్చు, లేదా మీరు ఎవరితో అయితే ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటున్నారో ఆ పర్సన్ కూడా బాధపడతా ఉండొచ్చు. అండ్ వృశ్చిక రాశి వారు ఎవరి మీద చాలా అబ్సెసివ్గా ఉన్నారండి మీరు. అండ్ ధనుస్సు రాశి వారు స్టక్ అయిపోయారు. అండ్ మకర రాశి వారు హీల్ అవుతున్నారండి మీరు. అండ్ కుంభరాశి వారు మీరు మీ పర్సన్ని చాలా మిస్ అవుతూ ఉన్నారండి. అండ్ కొంతమందికి మనీ పరంగా కూడా లాస్ అయ్యే ఛాన్స్ ఉందండి కుంభరాశి వారికి, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అండ్ మీనరాశి వారు మీకు న్యూ బిగినింగ్ అవుతుందండి మీ పాస్ట్ పర్సన్తో. ఓకే ఓకే అండి. ఇప్పుడు మనము ఎనర్జీస్ చెక్ చేద్దాము, మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్. మీ పర్సన్ ఎనర్జీస్ ఇక్కడ నాకు ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ కనిపిస్తుందండి నాకు. సో ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారు అంటే మీకు లెసన్ నేర్పించడానికే వచ్చారండి. ఏదో ఒక లెసన్ అనేది నేర్పించే పోతారనమాట. చాలా బాధ పెట్టేసి వెళ్ళిపోవచ్చు, ఆ బాధలో మీరు ఏదో ఒకటి నేర్చుకుంటారనమాట. అలా మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి. మళ్ళీ మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. కానీ మీ పర్సన్కి యూనివర్స్ చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నారండి. ఈ పర్సన్ ఏదన్నా తప్పులు చేస్తూ ఉంటే కూడా జాగ్రత్తగా ఉండు, ఇంకా నేను ఉన్నాను, నేను చూస్తున్నాను నువ్వు చేసే తప్పులన్నీ అని చెప్తున్నారనమాట యూనివర్స్ తనకి. తన మనసులో చాలా బాధ ఉందండి. సో తను బయటకు చెప్పడం లేదనమాట. And me energies the thinking women, ఏదో ఒక విషయంగా చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారనమాట మీరు. అండ్ మీరు కొంతమంది స్పిరిచువల్గా ఎదగడం, లేదా తీర్థయాత్రలకు వెళ్ళడం, మీకు ట్రెడిషనల్గా ఉండడం అంటే చాలా ఇష్టం ఉండి ఉంటుందండి. And door to personal healing and happiness, మీ లైఫ్లోకి హ్యాపీనెస్ అనేది వస్తుంది ఖచ్చితంగా. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది జరుగుతుందండి, ఏమీ బాధపడకండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఎవరికైతే రెజొనేట్ అవుతుందో వారే తీసుకోండి, మిగతా వాళ్ళు ఒక ఫన్గా తీసుకోండి. ఓకే, అందరికీ రెజొనేట్ అవ్వాలని లేదండి, ఎవరికో ఒకరికి రెజొనేట్ అవుతుంది, ఒకరికి రెజొనేట్ అవ్వదన్నమాట. సో మీ రిలేషన్షిప్ ఎలాంటిదో మీకు ఆల్రెడీ క్లారిటీ అనేది ఉంటుంది కదా, కాబట్టి మీకు రెజొనేట్ అయిన వాళ్ళే తీసుకోవచ్చు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో కలుసుకుందాం. బాయ్.